Praise Lord brother John and all UCVC brothers. Brother, మీరు రెండవసారి బాప్తిస్మం తీసుకుంటే తప్పు అని అన్నారు, అది వాక్య విరుద్ధమని అన్నారు. అయితే యోహాను చేత బాప్తిస్మం తీసుకున్నవారు అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 1 నుండి 7 వచనాల ప్రకారము పౌలు చేత మరలా బాప్తిస్మం తీసుకున్నారు. మరి దాని గురించి మీరు ఏం చెప్తారు అనే దాని గురించి నాకు క్లారిటీ కావాలి. ఎందుకంటే చాలామంది ఈ ప్రశ్న అడుగుతున్నారు. మీరేమో డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చారు, రెండవసారి బాప్తిస్మం వాక్య విరుద్ధం అని. దానితో
ఇందులో ఏ నామంలో బాప్తిసం పొందినా మరలా బాప్తిసం తీసుకోవడం వాక్య విరుద్ధం.
కానీ దాని గురించి చాలామందికి డౌట్ ఉంది, కాబట్టి జవాబు చెప్పండి. అలాగే ఈ వీడియోలో మీరు పౌలు గారు ఇచ్చిన బాప్తిస్మం రెండవ బాప్తిస్మం కిందికి రాదు అని అన్నారు.
అపోస్తుల కార్యములు 19వ అధ్యాయంలో రెండోసారి బాప్తిసం ఉంది కదా.
వారు బైబిల్లో చెప్పబడిన ఏ నామంలోనూ బాప్తిసం పొందలేదు. బాప్తిస్మం ఇచ్చు యోహాన్ను బట్టి పొందారు. ఈ సందర్భాన్ని రెండోసారి బాప్తిసం ఇవ్వడం కోసం వాడుకోవడం తప్పు.
పౌలు గారు ఇచ్చిన బాప్తిస్మం రెండవ బాప్తిస్మం కిందికి రాదు అని అన్నారు. యోహాను ఇచ్చినప్పుడు నామం లేదు, కాబట్టి పౌలు ఇచ్చినప్పుడు నామం ఉంది, కాబట్టి మరలా బాప్తిస్మం తీసుకున్నారు అని అన్నారు.
వారు బైబిల్లో చెప్పబడిన ఏ నామంలోనూ బాప్తిసం పొందలేదు. బాప్తిస్మం ఇచ్చు యోహాన్ను బట్టి పొందారు. ఈ సందర్భాన్ని రెండోసారి బాప్తిసం ఇవ్వడం కోసం వాడుకోవడం తప్పు.
అయితే ఈ ప్రశ్నకు జవాబు చెప్పండి. యోహాను ఇచ్చే బాప్తిస్మం దేవుని వలన అయినదా కాదా? పౌలు ఇచ్చిన బాప్తిస్మం సరైనది అయితే యోహాను బాప్తిస్మం తప్ప? అలాగే మరో ప్రశ్న బ్రదర్, ఇజ్రాయేలీలు అరణ్యంలో వస్తున్నప్పుడు ఎర్ర సముద్రంలో బాప్తిస్మం తీసుకున్నారు అని వాక్యంలో రాయబడి ఉంది కదా. యోహాను ఇచ్చిన బాప్తిస్మానికి నామం లేకపోతే మరి ఇజ్రాయేలీలు బాప్తిస్మం తీసుకున్నప్పుడు ఏ నామం లేదు కదా. అయితే చనిపోయిన ఇజ్రాయేలీలందరినీ మరలా లేపి బాప్తిస్మం ఇవ్వాలా? మీరు అన్న ప్రకారము ఎలా చేయాలో దయచేసి చెప్పండి.
వారు బైబిల్లో చెప్పబడిన ఏ నామంలోనూ బాప్తిసం పొందలేదు. బాప్తిస్మం ఇచ్చు యోహాన్ను బట్టి పొందారు. ఈ సందర్భాన్ని రెండోసారి బాప్తిసం ఇవ్వడం కోసం వాడుకోవడం తప్పు.
అలాగే మీరు నామాల గురించి మాట్లాడుతూ ఈ నామాలు మూడు, ఒకటి కాదు, ఈ మూడు నామాలు వేరువేరు అని చెప్పారు.
అలా ఎలా వేరువేరు నామాల్లో బాప్తిస్మం కరెక్ట్ ఎలా అవుతుంది? పౌలు మరియు పేతురు చెప్పినట్టుగా ఒకే నామంలో రక్షణ ఉంది, ఒకే నామంలో బాప్తిస్మం తీసుకోవాలి. మీరు ఎలా ఈ నామాలు వేరువేరు అని అంటారు? యేసు క్రీస్తు వేరు, క్రీస్తు యేసు వేరు, క్రీస్తు వేరు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ వేరు అని మీరు ఎలా చెప్తారు? బాప్తిస్మము ఒకటే అన్నప్పుడు నామము కూడా ఒకటే ఉండాలి కదా బ్రదర్. మరి ఈ మూడు నామములలో యేసుక్రీస్తు అసలు నామం ఏమిటి? దయచేసి ఈ నామాలు వేరువేరు అని బైబిల్ నుండి ఖచ్చితమైన రుజువులతో సమాధానం చెప్పండి. Thank you brother.